Welcome to Young India Academy online classes. So ఈరోజు మనము తెలంగాణలో త్వరలో విడుదల కాబోతున్నటువంటి ఒక జూనియర్ పర్సనల్ ఆఫీసర్ నోటిఫికేషన్ గురించి చూద్దాం. సో ఇది JPO అని అంటున్నారు. మనకి తెలంగాణలో విద్యుత్ సంస్థలకు సంబంధించి SPDCL, NPDCL అనేటువంటి సంస్థలు ఉన్నాయి. సో ఈ సంస్థలు అసిస్టెంట్ ఇంజనీర్లు, సబ్ ఇంజనీర్లు మరియు జూనియర్ లైన్మెన్, మీ అందరికీ కూడా తెలుసు, చాలా మంది ఈగర్లీ వెయిటింగ్ చేస్తున్నటువంటి పోస్ట్ అది. సో JLM అని అంటారు. JLM post మరియు జూనియర్ పర్సనల్ ఆఫీసర్ పోస్టు అనేది చూసి నోటిఫికేషన్ కి విడుదల చేసింది. దాదాపు మనకి వీటికి సంబంధించినటువంటి 5368 జాబ్స్ ఉన్నాయి. దాంట్లో ఒకటి ఈ యొక్క JPO పోస్టులు, అలానే జూనియర్ లైన్మెన్ కూడా ఉన్నాయి. దాదాపుగా ఒక 1000 పైగా జూనియర్ లైన్మెన్ పోస్టులు ఉన్నాయి అనేది కూడా ఒక అంచనా. సో అక్కడ ఇచ్చాడు NPDCL లో ఎన్ని ఉన్నాయి, SPDCL లో ఒక 2000 పోస్టులు ఉన్నాయి, అలానే ట్రాన్స్కోలో ఒక 703 పోస్టులు, జెన్కోలో 490 పోస్టులు, మొత్తం వచ్చేసి 5368 పోస్టులు ఉన్నాయి. సరే, JLM గురించి వాటి గురించి మనం తర్వాత చూసినట్లయితే, సో ప్రస్తుతం ఈ రోజు అయితే మనము జూనియర్ పర్సనల్ ఆఫీసర్ ఏదైనా డిగ్రీ తోటి ఈ యొక్క పోస్టుకి మనం అప్లై చేసుకోవచ్చు. ఎనీ డిగ్రీ మనము ఈ యొక్క జాబ్కి అప్లై చేసుకొని ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యి మనం ఉద్యోగాన్ని సాధించుకునేటువంటి అవకాశం ఉంది. సో ఇప్పుడున్నటువంటి పోటీ పరీక్షల్లో సో ఎటువంటి వివాదాలు, ఎటువంటి డిస్టర్బ్ లేకుండా ఈ యొక్క నోటిఫికేషన్ మరియు ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుంది. సో ఇది గతంలో 2019లో నోటిఫికేషన్ విడుదలైంది. అప్పుడు కూడా మన యంగ్ ఇండియా సంస్థ ద్వారా మనం బోధించడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, I'm the director of Young India Academy. So నేను అడ్వకేట్ కూడా పనిచేస్తున్నాను. సో మనకు ఉన్నటువంటి అనుభవంతో ఈ JPO ఉన్నటువంటి గతంలో ఈ యొక్క బ్యాచ్కి బోధించినటువంటి అనుభవంతో ఈ JPO ఎగ్జామ్కి స్పెషాలిటీ ఏంటి అంటే, ఇది ఒక HR లాంటి జాబ్. అంటే కంపెనీలో ఎలా అయితే HR position ఉంటుందో అలానే మనకి ప్రభుత్వ రంగ సంస్థలలో HR అనేటువంటి పొజిషన్ ని ఇక్కడ వెల్ఫేర్ ఆఫీసర్గా చెప్తారు, లేదా పర్సనల్